ఉమ్మడి అనంతపూర్ జిల్లా అహుడా చైర్మన్గా టి.సి వరుణ్ గురువారం బాధ్యతలు స్వీకరించారు. అహుడా ఆఫీసులో జరిగిన కార్యక్రమంలో ఆయనతో పాటు కుటుంబ సభ్యులు కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా అహుడా చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన టి.సి వరుణ్ తన పాత్రను పదవిగానే కాకుండా బాధ్యతగా భావిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ పదవి తనకు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి తను కృతజ్ఞతలు తెలుపుతున్నానని తెలిపారు. అహుడాలో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరించి యాభై ఏడు మండలాల పరిధిలో ఉన్న అహుడా లేఅవుట్స్ ను పరిశీలించి క్షుణ్ణంగా సరైన నిర్ణయాలు తీసుకుంటానని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా ఎంఐజీ లేఅవుట్స్ పై కూడా అతను దృష్టి సారించి అవకతవకలు ఏమైనా ఉంటే సరైన నిర్ణయాలు తీసుకుని తగు జాగ్రత్తలు తీసుకుంటానని తెలిపారు. పద్నాలుగు నియోజకవర్గాల జనసేన కార్యకర్తలు, నాయకులందరికీ తన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసిన టి.సి వరుణ్ అహుడాలో మరిన్ని అభివృద్ధి పనులు చేపట్టాలని సంకల్పించారు.
బడిన నేను నా పదవినందు ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి శ్రద్ధతో నాకు అప్పచెప్పిన పదవిని మరియు కర్తవ్యములను శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జనసేన పార్టీ అయితేనే కానీ చాలా బలంగా ముందు పోతుంది. అందుకు తగినట్టుగా మా నాయకుడు మమ్మల్ని నమ్మి ఒక మంచి బాధ్యత ఇచ్చారండి. సో ఖచ్చితంగా నిరూపించి చూపిస్తాం. అదేవిధంగా ఇదొక బాధ్యత, ఎందుకంటే ఇదేదో ఒక ఒక పదవి అనేది కాకోకుండా ఖచ్చితంగా అనంతపురంని యాభై ఏడు మండలాల పరిధిలో ఉంటుందండి అహుడా అనేది. ఖచ్చితంగా అహుడాని ముందు స్థానంలో, రాష్ట్రంలోనే ముందు స్థానంలో పెట్టాలని చెప్పి మా కోరిక. ఎందుకంటే ఈరోజే ఛార్జ్ తీసుకుంటున్నాము. గత వారం నుంచి ఎంక్వైరీ చేస్తుంటే ఎంఐజీ లేఅవుట్లు అయితేనేం కానీ, అదేవిధంగా డెవలప్మెంట్లు అయితేనేం కానీ, ఎక్కడే కానీ డెవలప్మెంట్లు చేయలేదు. ఎంఐజీ లేఅవుట్లు అయితే ఏడు దాకా చేస్తే దాంట్లో కొన్ని ప్లాట్లను అమ్మినారు కానీ కస్టమర్స్కి ఎక్కడ కానీ డెవలప్మెంట్ చేయలేదు. ఖచ్చితంగా అనంతపురం జిల్లాలో యాభై ఏడు మండలాల్లో అన్ని ఎంఐజీ లేఅవుట్లు పూర్తి చేస్తాం. అదేవిధంగా డెవలప్మెంట్స్ అనేది అహూడా డెవలప్మెంట్ అనేది అహూడాకే ఒక వన్యం తీసుకొస్తామని చెప్పేసి మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటున్నాం. ప్రతి నెల అహూడా డెవలప్మెంట్స్ ఏదైతే ఉంటాయో మీడియా మిత్రులన్నీ అందరినీ పిలిపించి ఒక రివ్యూ పెట్టి కూడా మేము సమావేశాలు పెడతామని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు చార్జ్ చేసుకుంటున్నాం. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ సబ్జెక్టులు కూడా బాగా డీప్కి వెళ్ళి అన్ఆథరైజ్డ్ లేఅవుట్లు ఎన్నో అన్ఆథరైజ్డ్ లేఅవుట్లు ఉన్నాయి. సో ఖచ్చితంగా అందరినీ ముందుకు తీసుకుని వెళ్తామని చెప్పి అందరికి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరీ ముఖ్యంగా మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పద్నాలుగు నియోజకవర్గాల నుంచి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నానండి. జై జనసేన, జై హింద్.